ప్రియులారా, ఆపద వచ్చినప్పుడు పక్షులు ఎలాగైతే గూటిని ఆశ్రయిస్తాయో, ఆపద వచ్చినప్పుడు నక్కలు ఎలాగైతే బొరియల్లోనికి వెళ్తాయో, ఆపద వచ్చినప్పుడు మనుషులు ఎలాగైతే తమ యొక్క ఇళ్లలోనికి వెళ్తారో, క్రైస్తవ బిడ్డలు క్రైస్తవ బిడ్డలు ఆపద వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ఇదిగో ప్రాణహాని వచ్చినప్పుడు నీవు ఆశ్రయించాల్సింది ఎవరినో తెలుసా? నజరేయుడైన యేసు అనే బండను నీవు ఆశ్రయించాలి. ఆశ్రయించకనే నీకు ముప్పొచ్చి పడుతుంది. ఆశ్రయించకనే ఆ సమస్య, ఆశ్రయించకనే ఆ వ్యాధి, ఆశ్రయించకనే ఆ కుటుంబంలో సమస్య, ఆశ్రయించకనే నీ సంఘములో సమస్య, ఆశ్రయించకనే భార్యాభర్తల మధ్య సమస్య, ఆశ్రయించకనే ఆ బండను ఆశ్రయించకనే నీ పిల్లల మధ్య సమస్య. ఈనాడు సమాధానము, నెమ్మది లేకుండా చేసేది ఏంటో తెలుసా? ఇదిగో ఆ సింహపు అరుపులే. ప్రియ చెల్లి, తెలివి కలిగి బ్రతుకుతావా? తెలివి కలిగి బండను ఆశ్రయిస్తావా? లేకుంటే మూర్ఖంగా మూర్ఖంగా నేనే తప్పకుండా అపవాది చేతిలో తప్పించుకుంటానని అనుకుంటూ వాడి యొక్క కార్యకలాపాలకు నువ్వు లోనైపోయి, ఏంటి వారి యొక్క ఆ క్రియలకు లోనైపోయి చివరికి చిర చివరికి ఆ అపవాదే నిన్ను గొంతు నురిపి చంపేసేటట్లు నీవే చేసుకుంటున్నావు. అలా చేసుకుంటావు ఉన్నావేమో ప్రియ చెల్లి, తమ్ముడు. దయచేసి దయచేసి మీ ప్రాణ స్నేహితుడిగాను, అలాగే మీ యొక్క ఆత్మీయుడిగాను, దైవ సేవకుడిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇదిగో యేసు అనే బండ నీ కోసము వేచి ఉంది. ఆ బండను ఆశ్రయించు. యేసు అనే బండ నేటికి నీ కోసం వేచి ఉంది. ఆ బండను ఆశ్రయించు. ప్రియ చెల్లి, యేసు అనే బండ నేటికి నీ కొరకు వేచి ఉంది. ప్రియ తమ్ముడు, యేసు అనే బండ నీ కొరకు వేచి ఉంది. ప్రియ అన్న, అక్క, ప్రియ తల్లే, యేసు అనే బండ నీ కొరకు వేచి ఉంది. ఎందుకనంటే నీకు సురక్షితమైన జీవితం ఇవ్వడానికి, నీ ప్రాణానికి ఎటువంటి హాని అపాయం జరగకుండా కాపాడడానికి, ఇదిగో బలమైన దుర్గముగా ఉండడానికి ఆయన ఆయన ఇదిగో ఆ బండ వేచి ఉంది. అపవాది చేతిలో నుంచి నిన్ను తప్పించడానికి, అపవాది యొక్క చేతులు కబంధ హస్తములో నుంచి నిన్ను తప్పించడానికి, విడిపించడానికి ఇదిగో యేసు అనే బండ వేచి ఉంది. మరి వస్తావా యేసు అనే బండ దగ్గరికి? మరి వస్తావా, ఆశ్రయిస్తావా ఇదిగో ఆ బలమైన దుర్గమైన యేసు అనే బండ దగ్గరికి? వస్తే నీ ప్రాణానికి ఎటువంటి డోకా ఉండదు. వస్తే నీ ప్రాణానికి, నీ జీవితానికి ఎటువంటి ఎటువంటి డోకా ఉండదు. నిజమైన ఆశ్రయపురంలో భయం లేకుండా నెమ్మదిగా నువ్వు జీవిస్తావు. Praise the Lord. ఆయన కాపరిగా ఉండి నిన్ను కాపాడతాడు. ఆమేన్. నా ప్రియ చెల్లి తమ్ముళ్ళారా, యెహోవా నామం బలమైన దుర్గం, ఆశ్రయం. కాబట్టి ఆ నామాన్ని స్మరిస్తూ ఇదిగో ఆయన్ను వెతుక్కుంటూ, కుందేలు ఎలాగైతే బండ సందును ఎతుకులాడుకుందో అపవాది చేతులు చిక్కబడకుండా, సింహపు చేతులు చిక్కబడకుండా, అదే రీతిగా అపవాది చేతిలో చిక్కకుండా ఉండాలనంటే కుందేలులాగా తెలివి కలిగి యేసు అనే బండను మనం ఆశ్రయించి మన జీవితాలను, మన మన యొక్క భక్తి జీవితాన్ని నిజముగా మన కుటుంబాన్ని మనం కాపాడుకుందాం. ప్రియ చెల్లి తమ్ముళ్ళారా, ప్రియ అన్నలారా, ఆయన ఆశ్రయించుకుంటా మీ బతుకులను సర్వనాశనం చేసుకోబాకండి. ఆయన్ను ఆశ్రయించకుండా ఆశ్రయిద్దాం, ఆ బండను ఆశ్రయిద్దాం. ఆయన మనకు నిత్యమైన దుర్గముగా ఉంటాడు. మన మనకు ఎటువంటి హాని అపాయాలు జరగకుండా, మన కుటుంబాలకు మనకు జరగకుండా, మన భక్తి జీవితానికి జరగకుండా, మన సంఘాలకు జరగకుండా నిజముగా ఆయన నిత్యమైన ఆశ్రయ దుర్గముగా ఉండడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇన్ని దినాలుగా నువ్వు ఆశ్రయించకపోతే ఇకనైనా యేసు అనే బండను, ఆ బలమైన దుర్గాన్ని ఆశ్రయించు. నా ప్రభు సురక్షితమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. అడుగుదాం ప్రభు దగ్గర, అయ్యా మీరు మాకు నిత్యమైన ఆశ్రయ దుర్గముగా ఉండండి అయ్యా. ఇన్ని దినాలుగా లేకనే మా కుటుంబంలో నెమ్మది లేదు, ఇన్ని దినాలుగా ఇన్ని దినాలుగా లేకనే మా కుటుంబంలో సమస్యలు, ఇన్ని దినాలుగా మీరు ఆశ్రయ దుర్గముగా లేకనే మా కుటుంబంలో వ్యాధులు, పిల్లల్లో నెమ్మది లేని జీవితాలు, కుటుంబాల్లో సమాధానం లేని జీవితాలు, మా సరిహద్దుల్లో నెమ్మదే లేదయ్యా. మీరు ఆశ్రయ దుర్గముగా లేక, ఈ యేసు అనే బండ ఆశ్రయ దుర్గముగా లేక, కాబట్టి నాయన మిమ్మల్ని ఆశ్రయిస్తామయ్యా, మీరే మాకు నిత్యమైన దుర్గముగా ఉండండి ప్రభువా, మా కుటుంబాలను కాపాడండి అయ్యా అని ప్రభువుని అడుగుదాం. నిశ్చయముగా నా ప్రభు సియోన్లో నుంచి అలాంటి కృప ఇదిగో మన యావన మందికి ఆయన దయచేయడానికి సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్. అలాంటి కృప మన యావన మందికి ఆయన దయచేయును గాక. ఆమేన్. ఆమేన్.